జాతీయ సైన్స్ డే పాఠశాలలో నిర్వహించడం అంటే విద్యార్థులకు మేధాశక్తి పెంపొందించడమే అని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని విశ్వవిద్యాలయ పాఠశాలల్లో జాతీయ సైన్స్ డేను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. విద్యార్థులు చేసిన వివిధ ప్రదర్శనలను ఆయన పాఠశాల president doctor Sampath, market committee chairman Balareddy, Tandur quarry president Rahul, పాఠశాల ప్రిన్సిపల్ వెంకటేష్, కరస్పాండెంట్ గణేష్, డైరెక్టర్ సుజాతతో కలిసి వివిధ అంశాలతో విద్యార్థులు చేసిన ప్రయోగాత్మక ప్రదర్శనను తిలకించారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మనిషి నిత్య జీవితంలో సైన్స్ పై ఆధారపడి ఉంటుందన్నారు. సైన్స్ అంటే ప్రయత్నం చేయడమని అన్నారు. సైన్స్ యొక్క ప్రాక్టికల్ చేయడం వల్ల విద్యార్థులకు మేధాశక్తి పెరుగుతుందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించడంపై అభినందించారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ రవీందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రవీందర్ సార్.
ఒక పాయింట్ అంటే మొత్తం వస్తారు, అందరూ వస్తారు. ప్రభాకర్ అయినా కొంచెం అంటే.
Like heart failure, it is a condition which heart unable to pump enough blood. So avoid all those diseases, we have to we should avoid eating junk food, smoking and alcohol, and regular exercise and a balanced diet can help to keep our heart healthy. Thank you.
ఉపయోగం కాలే. ఏమన్నా?
My project, please getting by getting inspiration by my project. Take millets in your diet and be healthy. Thank you.
ఈరోజు మేము విశ్వవేద పాఠశాలలో నేషనల్ సైన్స్ డే ట్వంటీ ఎయిత్న జరుపుకోవాల్సింది ఈరోజు జరుపుకుంటున్నాము. యాక్చువల్లీ ఈరోజు మా స్కూల్ పాఠశాల లోపల పిల్లల లోపల సైంటిఫిక్ యాటిట్యూడ్, టెంపర్ డెవలప్ చేయడానికి, సైన్స్ పైన ఆసక్తి పెంచడానికి సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు వందల తొంభై ఎగ్జిబిట్స్ ఉన్నాయి. అందులో తొంభై మూడు మ్యాథమెటిక్స్ ఉన్నాయి, మిగతా మొత్తం సైన్స్ ఫేర్ సంబంధించినవి. ఇందులో పిల్లలకు ఎలక్ట్రానిక్స్, రోబోస్, ఇంకా జనరల్ స్టడీస్ రెగ్యులర్ ఏవేవి ఉన్నాయో దానిపైన అవగాహనతో పాటు సైన్స్ టెంపర్ అనేది పెరుగుతుంది కాబట్టి సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పిల్లలకు మ్యాథ్స్ పైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది ఆ యాక్టివిటీస్ చేయడం వల్ల. దాంతోపాటు సైన్స్లో ఎగ్జిబిట్స్ చాలా ఉన్నాయి.
ఎగ్జిబిట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు సైన్స్ పైన ఇంట్రెస్ట్ పెరిగి వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఒక సైంటిస్ట్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఎట్ ఎనీ మూమెంట్ ఏ టైంలో పట్ల ఇనిషియేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ సైన్స్ ఫేర్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడికి మనోహర్ రెడ్డి సార్ గారు, సంపత్ సార్ గారు, ఇంకా తాండూరులో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ వచ్చి ఇక్కడ సందర్శించి ఈ సైన్స్ డేని మా స్కూల్లో జరిగినటువంటి సైన్స్ ఫేర్, సైన్స్ ఎక్స్ట్రావగెన్జా అనే దాన్ని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
You can see the parallelogram trigonometry. Sin zero degrees is equals to sin thirty degrees equals to one by two, cos thirty degrees equals to root three by three, tan thirty degrees equals to tan forty-five degrees is equals to one, sin sixty degrees equals to root three by two, cos sixty degrees is equals to one by two, tan sixty degrees is equals to root three, sin ninety degrees.
Section. Today I am going to tell about places of worship. We all pray to God or worship God. Worship of God keeps us happy and gives us peace. Each religion has a places of worship, temple, church, mosque and Gurudwara. This is a temple, Hindus pray here. This is a church, Christians pray here. This is a mosque, Muslims pray here. This is a Gurudwara, Sikhs pray here. Thank you.
Good morning, sir. My name is Akshaya. I am studying in third standard. My topic is about digestive system. Digestive system consists of mouth, food pipe, stomach, small intestine, large intestine, and anus. The process of digestion begins in the mouth. As we chew the food with our teeth, saliva mixes with the food and makes it soft. The food enters the stomach through the food pipe and then enters the small intestine. The food passes down from the mouth to the small intestine and it is made, made into a fine paste by the action of digestive juices in the various organs. In the small intestine, the digest, the digested juices is, is absorbed by the blood and taken to all parts of the body. Uh, The undigested waste food passes into the body through, through out of the body through the anus. Thank you.
చాలా చక్కగా వాళ్ళ ఎగ్జిబిట్స్ తయారు చేశారు. ప్లస్ పేరెంట్స్ గిట్ట వాళ్ళకు సపోర్టుగా చాలా మంచిగా ఆ, వాళ్ళ ఎగ్జిబిట్స్ని తయారు చేయించారు. ఆ, పిల్లలు వాళ్ళ నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ ఎగ్జిబిట్స్ని ప్రతి అందరికీ, అంటే వాళ్ళ పేరెంట్స్ ప్లస్ వాళ్ళ రిలేటివ్స్ అందరినీ మంచిగా ఆ, చూపించారు. I wish all the students to get more knowledge and get very success in their life. Thank you.
When we know that is science. What is, this is called mic, this is called phone, whatever it is, it is called science. Now, not only science subject, everything what we don't know and want, what we wanted to know is science. And on the Science Day, I definitely I congratulate uh, for the uh, achieving some uh, this one from medals and from state and for district to the students of uh, Vishwaveda, and hearty congratulations to teachers and staff for doing this all the things. Thank you.
Vishwaveda high school science fair కార్యక్రమానికి సభాధ్యక్షుడు ప్రెసిడెంట్ స్కూల్ ప్రెసిడెంట్ సంపత్ కుమార్ గారికి, ప్రిన్సిపల్ వెంకటేష్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ సోదరుడు బాలరెడ్డి గారికి, రఘు గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, రవి గారికి, నారాయణ వేద హై స్కూల్ టీచర్స్కు, పేరెంట్స్కు, విద్యార్థులకు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు విశ్వవేద వాళ్ళు పెట్టడం. గతంలో దాదాపు ఒక వంద సంవత్సరాల కింద పూర్వము సైన్స్ అంటే ఏంది, ఇప్పుడే వెంకటేష్ సార్ గారు చెప్పినట్లు రామన్ గారు రామన్ ఎఫెక్ట్ అనే ఒక ప్రయోగం చేసి సైన్స్ని, సైన్స్ అంటే ఒక ప్రకృతి, ప్రకృతిని ఏ విధంగా మనం ఇది చేయాలని చెప్పి ఒక థీరీ లాగా కాకుండా మనం సోషల్ అనంగా చెప్తూ ఉంటాం, థీరీగా చెప్పుకుంటూ చెప్తూ ఉంటాం. సైన్స్ అంటేనే మనం చేసేది ఒక గుర్తుండాలని చెప్పి ఒక ప్రాక్టికల్గా చేస్తే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతోనే ఆ రోజు రామన్ ఎఫెక్ట్ అని చెప్పి అతను ఒక పెద్ద మహానుభావుడు ఆ రోజు చేసిన దాన్ని ఈరోజు కూడా మనం వారిని అనుసరించే ఈరోజు సైన్స్ని ఏ విధంగా ప్రయోగించుకోవాలా, ప్రకృతిని ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఒక ప్రాక్టికల్స్ ద్వారానే, థియరీ ద్వారా కాకుండా ప్రాక్టికల్స్గా చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది. చెప్పడం కన్నా చేసి చూస్తే విద్యార్థులకు కూడా చాలా చేసేటంలో వాళ్ళకు కూడా కొద్దిగా నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, టీచర్స్ అన్నప్పుడే నాలుగు గోడల మధ్యన బట్టీలు పట్టించి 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 చెప్పి మీకు రాకి రాకి చెప్తూ ఉంటారు. ఆ విధంగా చెప్పకుండా మనకు మైండ్ కూడా షార్ప్గా ఉండాలా, చేసేది ఒక పది తరాలు గుర్తుండాలని చెప్పేయడం చేయడమే ఇలాంటి సైన్స్ ఫేర్ లాంటిది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాకు నిన్ననే డాక్టర్ సంపత్ కుమార్ గారు చెప్పినప్పుడు ఖచ్చితంగా సైన్స్ ఫేర్ ఉంది, మీరు అటెండ్ కావాలన్నప్పుడే నిన్ననే కొన్ని నిన్న యాక్చువల్గా నిన్నే ప్రోగ్రామ్ ఉండే, నాకు వేరే ప్రోగ్రామ్ ఆల్రెడీ సీఎం గారితో నాకు నిన్న గాంధీ భవన్లో మీటింగ్ ఉండడంలో నేను నిన్న ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసి ఈరోజు రావడం జరిగింది. మీరు దాంట్లో అన్యదా భావించవద్దు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నందుకే నిన్న రాలేకపోయినా, ఖచ్చితంగా ఈరోజు వస్తాను చెప్పిన టైం ఈరోజు యాక్చువల్గా కూడా ముందు షెడ్యూల్ కూడా ఇచ్చినాం, అయినా సరే ఈవినింగ్ వస్తే బాగుండదు, మళ్ళీ ఎక్కడైనా దూర ప్రాంతంలో పోయే వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, టీచర్స్ కూడా అక్కడక్కడ పోయే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది వాళ్ళు పెట్టొద్దని చెప్పి వస్తేనే డాక్టర్ సాబ్కు ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్కు ఖచ్చితంగా వస్తేనే స్టూడెంట్స్కే కానీ పేరెంట్స్కే కానీ టీచర్స్ కానీ ఒక మోటివేషన్ చేసే విధంగా ఉంటుంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా స్కూల్స్కి ఒక మంచి ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఎప్పుడు లేని విధంగా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ని కూడా చక్కగా ఆ స్కూల్స్ అన్ని సౌకర్యాలు కూడా కల్పించి ఈరోజు ఫస్ట్ వస్తేనే ప్రతి స్కూల్లో మినిమం టాయిలెట్స్ ఉండాలా, ఎలక్ట్రిసిటీ ఉండే విధంగా అన్ని గవర్నమెంట్ స్కూల్స్ని కూడా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది. స్కావెంజర్స్ లేక ఉంటారు గతంలో, ఏ స్కూల్కి పోయినా ఆ విద్యార్థి కానీ ఆ టీచరే కానీ బెల్ కొట్టేదే కానీ అవసరం ఉంటుండే, అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంటే కూడా తనే తెచ్చుకునేటువంటి వెసులుబాటు ఉండే. ఆ విధంగా ఉండొద్దు, ఖచ్చితంగా ప్రతి స్కూల్లో స్కావెంజర్స్ ఉండాలని చెప్పే ఉద్దేశంతో స్కావెంజర్స్ని కూడా ప్రతి స్కూల్లో ఈరోజు ఫిలప్ చేయడం జరిగింది. ఈరోజు హాస్టల్ విద్యార్థులకు కూడా మెస్ ఛార్జీలే కానివ్వండి, కాస్మెటిక్ ఛార్జెసే కానివ్వండి, గత పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా పెంచినటువంటి పాపాన పోలేదు గత ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా చెప్పిన వాళ్లకు హాస్టల్ పిల్లలకు ఇబ్బంది అవుతా ఉన్నది, ఛార్జెస్ ఎప్పుడో పది పన్నెండు సంవత్సరాల కింద ముందు పోల్చినవి ఉన్నాయి, దాన్ని ఇమ్మీడియట్ మనం చేయాలని చెప్తే ఫార్టీ పర్సెంట్ కూడా హాస్టల్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జెస్ కూడా దాదాపు ఒక హండ్రెడ్ టై హండ్రెడ్ పర్సెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచడం జరిగింది. ఇదే మనకి ఎడ్యుకేషన్ పైన కానివ్వండి, మనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మన ముఖ్యమంత్రి గారికి దీంట్లో చూస్తేనే తెలుస్తూ ఉంది. దాంట్లోనే కాకుండా ఈరోజు మారుమూల గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడ కూడా టీచర్స్ లేని స్కూల్ ఉండొద్దనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి దాదాపు ఒక పదకొండు పన్నెండు వేల మందిని టీచర్స్ని ఇప్పుడే రిక్రూట్మెంట్ చేసి అన్ని స్కూళ్ళకు ఈరోజు వాళ్ళని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అపాయింట్మెంట్ చేయడమే కాకుండా ఒక ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తే దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు వేల మంది టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న కాంప్లైంట్ లేకుండా ఎక్కడ కూడా ఇంత డిసిప్లిన్గా ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి జరగలే. మనం చూస్తూ ఉంటుంది, టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అనగానే లీడర్ల దగ్గర కురుకొస్తారు పై రోజులకు. ఏ ఒక్కరు కూడా నాకు వీరికి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి అంటే వెసులుబాటు దాంట్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రైవేట్ స్కూళ్ళకు గవర్నమెంట్కి ఏం సంబంధం అని చెప్తే స్కూల్స్కు మన గవర్నమెంట్ ఖచ్చితంగా ఒక మంచి ప్రియారిటీ ఇస్తూ ఉన్నది. ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా మన పిల్లలు మంచి చదువుకోవాలా. ఈరోజు మన పిల్లల పైన పెట్టేటువంటిది పెట్టుబడి కాదు, ఇది ఒక పెద్ద బిగ్ అసెట్. ఈరోజు మీరు చదువుకుని ప్రయోజకులైతే దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ మన తల్లిదండ్రులకు కానీ మన గ్రామానికి పెద్ద అసెట్. ఈరోజు స్కూల్స్ పైన ఎంత పెట్టుబడి పెట్టినా అది పెట్టుబడే కాదు, అదొక పెద్ద అసెట్ అని చెప్పి మేము కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే భావించి అదే అదే విధంగా మనం ఈరోజు స్కూల్స్కి కానివ్వండి ఎడ్యుకేషన్ పైన పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టబోతా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా ఒక మంచి దాదాపు ఇప్పుడే వెంకటేష్ గారిని అడిగినప్పుడు ఒక ఐదు వందల మంది దాదాపు ఆరు వందల మంది స్ట్రెంత్ ఉన్నారు. ఎస్ఎస్ఏ చాలా తక్కువ ఉన్నారు, హై స్కూల్ ప్రైమరీ స్కూల్లో ఎక్కువ ఉన్నారు అంటారు. దయచేసి ఇంకా ఇదే డిసిప్లిన్గా మంచి రిజల్ట్స్ తీసుకురావాలా. ఎక్కడ నుంచి మంచి ఇలాంటి టాలెంట్స్ ప్రోగ్రామ్స్ కూడా ఖచ్చితంగా పెట్టండి. ఒక ఎమ్మెల్యేగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇంకా చాలా ఉన్నాయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.